Hello friends, welcome to our channel. ఈరోజు మనం శ్రీ గురుదత్త గీత జ్ఞానపీఠము యోగీశ్వరేశ్వరులు శ్రీ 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 కళా గోపాలస్వామి మహారాజ్ గారితో మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. నమస్కారం గురుగారు.
జై గురుదత్త.
గురుగారు, సో భగవద్గీతలో స్వామి శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా సుఖము మరియు దుఃఖం యొక్క పద్ధతుల గురించి వివరించండి. అసలు ఆ రెండింటికి ఏంటి అసలు డిఫరెన్స్?
సుఖము దుఃఖము రెండు ఉన్నట్టుగా ఉన్నాయి. కానీ ఈ రెండు మనకు దుఃఖం ఏమదు, సుఖం ఉంటే బాగా అని మనం అనుకుంటున్నాం. సుఖము అనేది ఒక ఆలోచనే కదా, దుఃఖము కూడా ఒక ఆలోచనే కదా. దుఃఖం గురించి కొంత మాట్లాడదాం. ఇప్పుడు ఒక అతని యొక్క తండ్రి గారు చనిపోయినారు సడన్గా. చనిపోగానే అతన్ని చూస్తే ఇతనికి దుఃఖం వస్తుందా రాదా?
ఖచ్చితంగా వస్తుంది.
ఎందుకని వస్తుంది అక్కడ?
ఎందుకంటే తండ్రి తనను కనిపించిన తండ్రి చనిపోయాడు కాబట్టి బాధతోటి వస్తుంది.
ఇక్కడ అతని శవాన్ని చూసి దుఃఖం రావటం లేదు ఇతనికి. ఆ తండ్రి గారు గతంలో ఈయనకు చేసినటువంటి జ్ఞాపకాలు ఉన్నాయి కదా, జ్ఞాపకాలు, ఆ తండ్రి గారితో అనుభవాలు ఉన్నాయి కదా, ఆ జ్ఞాపకాలు అనుభవాలు నేను మిస్ అయినా అని ఈయనకు దుఃఖం వచ్చింది. ఇప్పుడు ఆ తండ్రి గారు చనిపోవటం అన్నది ఒక ఘటన. అది సడన్గా సంభవించింది. అది సంభవించినందుకు దుఃఖం లేదుడా, ఆయన ద్వారా ఉన్నటువంటి జ్ఞాపకాలు నేను మిస్ అయిపోతున్నా అన్న దుఃఖం. ఇప్పుడు కొంతమంది చూడు, మీరు చనిపోయినారు నాకేం పెట్టిపోయినారు అని అడుగుతారు. అంటే ఈయనకేం చేసిపోలేదన్నమాట. ఆయన మరణం దుఃఖం కాదు, మరణం ద్వారా కోల్పోయేటటువంటి జ్ఞాపకాలు అనుభవాలు పోతాయనేటటువంటి ఇదే దుఃఖం. ఇదే అర్జునుడు కూడా నేను వీళ్ళందరినీ చంపేసేస్తే ఇవన్నీ జరుగుతాయి కదా, ఈ దుఃఖకరం మనకెందుకు, ఈ రక్తపాతం మనకెందుకు అని చెప్తాడు. స్వతహాగా దుఃఖం అనేది లేదు, అది ఒక ఆలోచన. స్వతహాగా సుఖం అనేది కూడా లేదు, అది ఆలోచన. అవి రెండు థాట్ ప్రాసెస్, అవి రెండు కూడా. సో ఇది అర్థం కాక నాకు సుఖం అయితే బాగుండు అని ఒక ఆయన కోరుకుంటాడు, దుఃఖం వద్దంటాడు. వ్యాపారం చేసేటప్పుడు నాకు లాభం అయితే బాగుండు, నష్టం వద్దంటాడు. వీటిని ద్వంద్వాలు అంటారు. ద్వంద్వాతీతుడవు కా భారత అని కృష్ణుడు చెప్తాడు. ద్వంద్వాతీతస్స ఉచ్యతే భారత. మనం ఏ పనన్నా చేయి, ఈ రెండుట్లోనే ఉన్నాం. సుఖం లేదా దుఃఖం, మంచి లేదా చెడు, లాభం లేదా నష్టం, పగలు లేదా రాత్రి, ఈ ద్వంద్వాలలో జననము మరణం కూడా ఉంది. సో ఈ ద్వంద్వాల కన్నా అవతల ఉండేటటువంటిది నేను. ఈ ద్వంద్వాలు అనేటటువంటిది ఒక థాట్ ప్రాసెస్ అదన్న.